తూర్పుగోదావరి జిల్లా పులి సంచరించే ప్రాంతాల్లో అటవీ శాఖ ప్రత్యేక నిఘా వ్యవస్థ ఏర్పాటు. జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి. పులి కదలికలపై డ్రోన్ టెక్నాలజీతో నిరంతర పర్యవేక్షణ. పూణే నుంచి ప్రత్యేక జీవరక్షణ మరియు మత్తు ఇంజెక్షన్ నిపుణుల బృందం జిల్లాకు రాక. పులిని సురక్షితంగా పట్టుకునేందుకు అవసరమైన అన్ని చర్యలు. పులి సంచరించే ప్రాంతాల చుట్టూ ఐదు కిలోమీటర్ల పరిధిలోని అన్ని పాఠశాలలకు ఈ రోజు సెలవు. సెలవులు అమలుపై విద్యాశాఖ అధికారులకు ఆదేశాలు జారీ. పులి ఫోటోలు, వీడియోలు వ్యక్తిగత సామాజిక మాధ్యమాల్లో వైరల్ చేయవద్దని సూచన. పులి సంచారంపై సమాచారం ఉంటే సమీప పోలీసు, రెవెన్యూ, అటవీ శాఖ అధికారులకు తెలియజేయాలి. పులిపై ఎటువంటి దాడులకు పాల్పడవద్దని స్పష్టీకరణ. ఫిబ్రవరి ఒకటిన జంతువులపై పులి దాడి ఘటన. ఆ తర్వాత ఎలాంటి బృందం దాడులు పునరావృతం కాలేదని అధికారులు స్పష్టం. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని కలెక్టర్ కీర్తి చేకూరి విజ్ఞప్తి. రూమర్లు ప్రచారం చేసి అనవసర భయాందోళనలకు గురి చేయవద్దని హెచ్చరిక. ఫిబ్రవరి రెండున తొర్రేడు మండలం వెంకటానగర్ పరిసరాల్లో పులి సంచారం. ఫిబ్రవరి మూడున గాదల దివాన్ చెరువు గ్రామ శివార్లో పులి కదలికలు. నిన్న సాయంత్రం దివాన్ చెరువు ఎస్వీపీసీ ఫంక్షన్ హాల్ సమీపంలో పులి కనిపించిన ఆనవాళ్లు. పులిని పట్టుకునేందుకు చీఫ్ వైల్డ్ లైఫ్ వార్డెన్ అనుమతి తీసుకున్న అటవీ అధికారులు. ఈ రోజు నిపుణుల సహకారంతో పులిని బంధించే అవకాశం.
ఒరే, ఇందాక నెంబర్.